ఇవాళ గేటు తుంగభద్ర గేటు ఊడిపోయింది. అది ఎవరి పొరపాటు అన్నా కానీ, కేంద్ర పొరపాటు కానీ, లేకపోతే రాష్ట్రాల పొరపాట్లు కానీ మొత్తానికి జరిగినాయి. దానికి డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినాయి, దానికి వయసు వచ్చింది. ఆ పొరపాటున గేటు పోయింది. గేటు పోతే ఇరవై నాలుగు గంటలు సీఎంలు, తెలంగాణ సీఎం, తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల శాఖ మంత్రి గారు, తర్వాత సిద్ధరామయ్య గారు, తర్వాత డీకే ఆయన శివకుమార్ గారు, అందరూ కూడా వచ్చి అక్కడ జాగ్రత్తగా రెండు మూడు వందల మంది పనిచేస్తున్నారు. ఈ దేశానికి నీళ్ళు కావాలి. నీళ్ళు కావాలంటే ఆ గేటు ఇమ్మీడియట్గా పెట్టాలి. చరిత్రలో ఎప్పుడు కూడా జరగని ఒక అక్కడ జరుగుతుంది. ఇప్పుడు రైతాంగానికి నీళ్ళు కావాలి, రాయలసీమకు నీళ్ళు కావాలి, తర్వాత కడప జిల్లాకి నీళ్ళు కావాలి, ఆ తర్వాత మా నంద్యాల జిల్లాకి నీళ్ళు కావాలి, కర్నూలు జిల్లాకి నీళ్ళు కావాలి. అందుకని అక్కడ యుద్ధ ప్రాతిపదికన జరుగుతుంది. ఈయన మన అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకెళ్ళింది. కొట్టుకెళ్తే కనీసం చూస్తానికి కూడా వెళ్ళా, మంత్రులు చూస్తానికి వెళ్ళా. కనీసం వెయ్యి కోట్లు పోయింది. ఒక కోటి రూపాయలు ఖర్చు పెడితే మరి కోటి కోసం వెయ్యి కోట్లు పోగొట్టాడు. కనీసం తిరిగి కూడా చూడలా. అన్నమయ్య ప్రాజెక్టు ఏరియా తిరిగి కూడా చోట్ల, రాజంపేట కానీ, రైల్వే కోడూరు కానీ, లేకపోతే రాయచోటి కానీ, అన్నమయ్య ప్రాజెక్టు కానీ ఏమి చూడలే. ఆయన మామూలుగా ఆడుకోవటం ఇంటికాడ ఇంటికాడ ఆయన టెన్త్ క్లాస్ చదువుకుంది, ఆయన ఇంటర్ కూడా చదవలా. మరి ఎన్నోసార్లు తప్పాడంట. అంటే చెప్పుకుంటున్నారు, ప్రజలు చెప్పుకుంటున్నారు, నేను చెప్పటం కాదు. నేను అమరావతి రైతుగా నేను మాట్లాడుతున్నా, నేను అమరావతి రైతుగా మాట్లాడుతున్నాను బాబు. ఆయన చేసిన హింస, ప్రతి దాంట్లో హింస. అక్కడ చూడు, అసలు మదనపల్లి ఏరియాలో ఎంతమంది వాళ్ళ అన్నదమ్ములు అని కొడుకుల కోసం అక్కడ ఎంతమంది వస్తున్నారో చూడు. అసలు అర్జీలు ఇవ్వటానికి బాబు నా ఐదు కోట్ల ఐదు కోట్ల ఆస్తి, ఇరవై కోట్ల ఆస్తి, ముప్పై కోట్ల ఆస్తి, వాళ్ళు లేకపోతే రారుగా. పత్రిక మహా టీవీ గారు అక్కడ పెట్టాడు, వంశీ గారు అక్కడ పెట్టాడు. వంశీ గారు అక్కడ పెడితే ఎంతమంది వచ్చి చిత్తూరు జిల్లాలో మొత్తం కూడా వచ్చి పాణాసరం పడి పాపం వాళ్ళు మొత్తుకుంటున్నారు, ఇంకా మొత్తుకుంటారు. వీళ్ళ మీద చాలా చాలా రకరకాలుగా వస్తున్నాయి. ఇప్పుడు జోగి రమేష్ గారు ఉన్నారు, ఆయన మా పొలిమేరలోనే ఉన్నాడు, ఇక్కడ మా పొలిమేరలోనే ఉన్నాడు. వాళ్ళు మేము ప్లాట్ఫారమే. కానీ ఆ తర్వాత ఆయన అంచెలంచెలుగా రాజశేఖర రెడ్డి గారు రావచ్చు. రాజశేఖర రెడ్డి గారు వస్తే ఇక్కడ ఎక్కడ సీటు లేకపోతే అక్కడెక్కడో పెడనెళ్ళి పోటీ చేసి రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యి ఇప్పుడు మంత్రి అయ్యి అతను మా మా సీఎం గారిని అనరాని మాటలు అన్నాడు. ఏమన్నాడు? ముసలోడు అంట, ముసలోడు అడు రేపో మాపో పోయేవాడు అని chandrababu naidu గారిని అనొచ్చా? దేశ దేశాలన్నీ కూడా ఆయనకి వెళ్ళి చూస్తున్నాయి. నేషనల్ ఫ్రంట్గా, నేషనల్ కన్వీనర్గా ఆయన దేశాల దేవిలాల్ను దేవిలాల్ ఉన్నప్పుడు, తర్వాత యూపీ సింగ్ ఉన్నప్పుడు, ఆ తర్వాత ఐకే గుజ్రాల్ ఉన్నప్పుడు, తర్వాత దేవగౌడ ఉన్నప్పుడు ఆయన ఎన్ని ఎంతమంది నిర్మాతల్ని ఆయన ఆయన రాష్ట్రపతులను చేశాడు. ఆయనకు అనుభవం ఉంది, ఢిల్లీ అనుభవం ఉంది. ఆయన ఎంఏ చదువుకున్నాడు ఇరవై ఎనిమిది ఏళ్ళకే. ఎన్టీ రామారావు గారు కూతురుని చేసుకున్నాడు. ఎన్టీ రామారావు గారు కూతురు అంటే మామూలుగా ఇస్తారా? చిత్తూరు జిల్లా వెళ్ళి ఆయనకు రెండు ఎకరాలు ఉండొచ్చు, మూడు ఎకరాలు ఉండొచ్చు. ప్రతి రైతు కూడా చిత్తూరు జిల్లాలో రెండు ఎకరాలు మూడు ఎకరాలు పండిస్తాడు. పది ఎకరాలు పండియడు అక్కడ. ఎందుకంటే చిత్తూరు జిల్లా నిజంగా తెలిస్తే అక్కడ రెండు ఎకరాలే ఎక్కువ పండియటం. అందుకని చిత్తూరు జిల్లా నియోజకవర్గాలు పద్నాలుగు ఉండే, పద్నాలుగు నియోజకవర్గాల్లో ఎంతో కొంత తెలుసు. నేను లారీ ఫీల్డ్లో ఉన్నాను, ఇరవై మూడు జిల్లాలు కూడా ఎంతో కొంత తెలుసు. అందుకనే నేను చెప్పగలుగుతున్నా. ఇవాళ గేటు గేటు కోసం నిరుత్సాహం చేస్తున్నారు మంత్రులందరూ కూడా. ముఖ్యమంత్రి గారు వచ్చారు, డికే శివకుమార్ గారు ఉప ముఖ్యమంత్రి, సిద్ధారామయ్య గారు, ఎంతోమంది వచ్చారు. కానీ ఈయన గుండ్లకమ్మ గేటు పోగొడితే గుండ్లకమ్మ గేటును పట్టించుకోవాలా, అనవయ్య ప్రాజెక్టునే పట్టించుకోవాలా. అసలు ఏది పట్టించుకోరు, ఏది పట్టించుకోరు. ఎక్కడ పోయినా కానీ వాళ్ళు పట్టరు. ఏ రాంబాబు లాంటి వాడు వెళ్ళి చేయడు. ఎందుకంటే మేము పది పదిహేను ఏళ్ళు పది పదిహేను సార్లు మామూలుగా పోలవరం వెళ్ళాం. దాదాపు నూట ఎనభై నూట తొంభై కిలోమీటర్ల నుంచి తాత్కాలికమైన బ్రిడ్జీలు కట్టి ఇమీడియట్గా మన పోలవరం నీళ్ళు తీసుకొచ్చాడు దేవినేని ఉమా అనే అతను. chandrababu naidu గారు చెప్తే కదా తీసుకొచ్చింది. నాలుగు సంవత్సరాలు పండించారు. ఏడు దాదాపు జగన్ రెడ్డి గారు ఉండంగానే నలభై ఏడు బత్తాలు యాభై బత్తాల టైని మామూలుగా నీకు తూర్పు కృష్ణ అంతా కూడా నేను వెళ్ళి చూసి వచ్చా. ఘంటసాల కానీ, ఘంటసాల పాలెం కానీ, లేకపోతే చల్లపల్లి కానీ ఆ ఏరియా మొత్తం కూడా తిరిగి వచ్చా. నలభై ఏడు బత్తాలు యాభై బత్తాలు అయినాయి ఏడు. పోలవరం నీళ్ళు వచ్చినాయి కాబట్టి ఏడు నెలలు ఎనిమిది నెలలు పోలవరం నుంచి నీళ్ళు వచ్చినాయి. ఇక్కడ దాదాపు కారం చేడు దాకా వెళ్తాయి. ఎందుకంటే నాకు ఊళ్ళు కూడా తెలుసు కాబట్టి చెబుతున్నా. ఎందుకంటే అంత జాగ్రత్తలు తీసుకోవాలి, కానీ జాగ్రత్త తీసుకోడు ఆయన. ఆడుకోవటమే, ఇంటికాడ ఆడుకోవటం. ఏం చేస్తాడా? ఎంత ఎంతమందిని పెట్టాడు అట్ట కాదు, ఎంతమందిని ఆయన పెట్టేది, ఎంతమందిని మామూలుగా సలహాదారులు పెట్టుకొని నలభై ఆరు మందిని యాభై ఆరు మందిని ఎన్ని కోట్ల రూపాయలు నాశనం చేశాడు. రంగులకు నాశనం చేశాడు, అన్నిటికీ నాశనం చేయటమే ఆయన పనే. జగన్ రెడ్డి గారు ఆయన పనే నాశనం చేయటమే. కనీసం చెల్లెల్ని పట్టించుకోవాలా, అమ్మని పట్టించుకోవాలా, అక్కడ లీడర్లను పట్టించుకోవాలా. దాదాపు పది నియోజకవర్గాలు ఉంటే ఏడు నియోజకవర్గాలు ఓడిపోయినాయి.
కనీసం ఆయనకు ఓటేయాలి కదా అక్కడ. ఆయన నియోజకవర్గంతో ఇంకో రెండు నియోజకవర్గాలు వచ్చింది తాత్కాలికంగా. ఆయన ఆయన ఏం చేస్తాడు? ఇంకా వస్తాను, ఐదు సంవత్సరాల తర్వాత వస్తాను, ఆరు సంవత్సరాల తర్వాత. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు మంత్రులు ఏకదాటిగా వీళ్ళు చేసిన బొక్కల్ని బోడవటానికే కార్యకర్తలు, తర్వాత మంత్రులు వీళ్ళందరూ కూడా తిరుగుతున్నారు బాబు. ఇదే నేను అమరావతి రైతుగా మూడు ఎకరాలన్నర పొలం ఇచ్చాను నేను. శాఖమూరు విలేజ్ నాది. నేను ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి మాట్లాడుతున్నా, నాకు అన్నీ ఎంతో కొంత తెలుసు. మా రైతాంగాన్ని ఒకటేళ్లతోటి ఎన్ని ఇబ్బందులు పెట్టారు, మా ఆడపడుచుల్ని, మా రైతాంగాన్ని ఎంత ఎన్ని హింసలు పెట్టారు, ఎన్ని హింసలు పెట్టారు, ఎన్ని చేశారు వాళ్ళు. అన్నం తిననీలా, క్యాంటీన్లు పెట్టనీలా, ఏమి పెట్టనీలా, కుర్చీలు లాగేసేసారు, చేపలు లాగేసేసారు, అన్నీ లాగేశారు మమ్మల్ని, అన్నీ లాగేశారు. కాబట్టి ఈ ముఖంగా నేను చెబుతున్నా మీకు ఏంటి, జై అమరావతి, జై జై అమరావతి.